ఇది ఎందుకు ఇలా ఊగుతుంది? ఎప్పుడు ఊగుతుందా?
ఒరిస్సాలో రాయగడ సమీపంలో, రాయగడ నుండి మనకి ప్రక్కన ఉండే ట్రైబల్ విలేజ్లకి కనెక్టివిటీ చేస్తూ రోప్ బ్రిడ్జ్ బాగుంది కదా.
వైఫై అని చెప్పి రీఛార్జ్ చేయి, రీఛార్జ్. ఎనర్జీ ఎనర్జీ నా ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది.
మనం చూస్తున్నాం కదా రోప్ బ్రిడ్జికి సంబంధించి గిరిజన గ్రామాలకు వెళ్తున్న పిల్లలు మనం ఇక్కడ చూడవచ్చు. కింద వాటర్ ఫాల్ వ్యూ ఇప్పుడు కొద్దిగా తక్కువగా ఉంది వాటర్. రైనీ సీజన్లో అయితే చాలా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మా అబ్బాయి ఎంతో ఉత్సాహంతో ఈ రోప్ బ్రిడ్జ్ను ఊపడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. మా మిస్సెస్ భయపడుతూ వాడిని దెబ్బలాడుతుంది. సహజం కదా, పిల్లలు సరదా పడతారు, పెద్దవాళ్ళకేమో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, ఎంతో బరువులు మోస్తూ
ఓయ్ తప్పుకోండి పక్కే.
రోప్ బ్రిడ్జి నుండి కింద వ్యాలీలోకి దిగుతున్నారు కొంతమంది. సో అలా ఎవరైనా ఎప్పుడైనా రాయగడ వస్తే ఈ రోప్ బ్రిడ్జ్ తప్పకుండా చూడండి. అదేవిధంగా దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది, అది విజిట్ చేయండి, బాగుంది. జగన్నాథ స్వామి టెంపుల్ ఒకటి. So nice.
నడిచిరామంటే పరిగెడతాండ్రు ఎందుకు? నడిచొస్తే బాగుంటుంది.
స్లోగా నడిస్తే బాగుంటుంది. వీడియో తీస్తే.
ఆడ అలా గెంతుతాండు, నువ్వేమో భయం. భవ్య, నువ్వు వాళ్ళకున్నామా?
మనకి రోప్ పైన కింద సెలయేరులో అలా టెంపుల్కి వచ్చిన పర్యాటకులు కింద తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరు లేరు అక్కడ నుంచి వెనక ఆ వ్యూ మొత్తం కనబడుతుంది.
డాడీ బుద్ధుడిలా కూర్చుంటున్నారు.
ఇది మన బ్రిడ్జి వ్యూ మొత్తం. నైస్ కదా.